సాంప్రదాయాల్ని దివంగత చైర్మన్ బొమ్మన రాజకుమార్ ఆలోచనలు గౌరవించి జాంపేట కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు పాలకవర్గ ఎన్నికలు జరగకుండా ఏకగ్రీవం అయ్యేందుకు పెద్దల సహకారంతో కృషి చేశామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో మంగళవారం bank chairman Bommana Jayakumar, vice chairman Robbi Vijayasekhar, డైరెక్టర్లతో కలిసి ఎమ్మెల్యే వాసు మీడియాతో మాట్లాడారు. అధికారం ఉందనే అహంకారంతో ప్రవర్తించకుండా జాంపేట బ్యాంకు అభివృద్ధి కోరుకునే పెద్దలతో సంప్రదించి అందరి ఆశీర్వాదంతో పాలకవర్గాన్ని ఏకగ్రీవం చేశామన్నారు. చైర్మన్ బొమ్మన జయకుమార్ టీడీపీలో చేరి సహకరించాలని, సహకార స్ఫూర్తికి తూట్లు పడకుండా బ్యాంకు అభివృద్ధి సాధించాలని తమ కూటమి ప్రభుత్వం కోరుకుంటుందని తెలిపారు. స్థానిక పరిస్థితులను బట్టి పాలకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ, వైసీపీ, కమ్యూనిస్టులు ఉన్నారని వివరించారు. దీనికి మంత్రి కందుల దుర్గేష్, జనసేన నాయకులు అనుశ్రీ సత్యనారాయణ, why Srinu సహకరించారని తెలిపారు.
ప్రసాద్ గారు
ప్రసాద్ గారు లోపలికి వెళ్ళండి కొద్దిగా. Okay okay.
Sir start అవుతుంది సార్ ఐడి. నాకు కనిపించదు సార్, మరి యాప్ పని చేయదు కదా సార్. సార్ రాజమండ్రి
పెడతా పెడతాను పెడతా పెడతా పెడుతున్నాను పెడతాను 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 sir.
R J Y T D P M L A Vasu P C number sir. On చేసుకో, ఆన్ చేసుకో.
కూర్చోండి సార్.
త్వరలో ఇంకో నాలుగు బ్రాంచెస్ ఓపెన్ చేయబోతున్నాం. ప్రస్తుతం పాలకొల్లు, తాడేపల్లిగూడెం అయితే పనులు జరుగుతున్నాయి. విజయవాడ తమకైతే పెండింగ్లో ఉన్నాయి, అది కూడా త్వరలో చేస్తాం. ఇంకా ఇది ఏపీలో కాకుండా తెలంగాణ అంటే మెయిన్ సిటీస్, మేజర్ సిటీస్లో కూడా ప్లాన్ చేస్తాం. అంటే ఇప్పుడు ఇప్పుడు కాదు, కానీ త్వరలో కూడా తెలంగాణ కూడా ఎక్స్పాండ్ అవ్వాలని చూస్తున్నాం. అలాగే మా
ఇలాగ మన సాంప్రదాయం ఉందండి అంటే యాక్చువల్గా మొన్న ఆర్యాపురం అయింది కాబట్టి ఆ సాంప్రదాయం వెళ్దామని వెళ్దామంటే రెడీ టు ఫైట్. యాక్చువల్గా ఆయన అయితే రెడీ టు ఫైట్. మేమే స్పెషల్గా రిక్వెస్ట్ చేసి రాజ్కుమార్ గారి సాంప్రదాయం తీసుకెళ్దామండి.
కాకినాడ జిల్లా
మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, మేము కూడా ఆ పార్టీలో దరిదాపు పద్దెనిమిది సంవత్సరాలు కొనసాగుతున్నాం, అభివృద్ధి చెందుతుంది కాబట్టి దీన్ని రాజకీయం చేసుకుంటే మళ్ళీ వేరే విధంగా వెళ్తుంది సార్.
టీడీపీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుకు లేఖ రాసిన
అందుకని చెప్పి ఆయన అడగడం, ఆయన వెంటనే వెంటనే ఒప్పుకోవడం, ఆ సాంప్రదాయం కొనసాగిద్దాం.
కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి.
కాకపోతే మేజర్ అంతా మనకి ఉన్న వాళ్ళందరూ ఉండాలి, అందరూ రేపు పొద్దున మనం ఉన్నాం కదా, ఏదైనా మంచి చెడ్డ సహకారాలు ఉంటాయి కదా అని ఆయన అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆ విధంగా చేద్దామని వెళ్ళాము. మ్యాక్సిమం మ్యాక్సిమం మేము ఉన్న వాళ్ళందరం కూడా తెలుగుదేశం పార్టీ తరపునే ఉన్నాం. మేము ఎక్కువ ఉన్నవాళ్ళు ముగ్గురు మటుకు బ్యాంక్ అభివృద్ధి కా ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. ఈ విజయానికి మటుకు మమ్మల్ని వెనకాల కౌశీకరిస్తే ఎవరు రండి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, ఏ ఇక్కడ మనం ఎవరిని విత్డ్రా రావాలన్నా మాకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా వెంటనే ఫోన్ చేస్తే ఇమ్మీడియట్గా అర్ధరాత్రి కూడా ఫోన్ ఎత్తి మాకు వెన్నుదన్నుగా నిలిచారు.
సూపర్ సిక్స్తో పాటు ఇతర హామీల కారణంగా ప్రజలు సిటీ ఎమ్మెల్యేగా కొండబాబును ఎన్నుకున్నారు.
పరిస్థితులై
గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాలని ఒక ఉద్దేశంతో ఆయన కూడా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీరు గమనించినట్లయితే దానికి ముందే ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు కూడా జరిగినాయి. ఆ ఎన్నికలు వెళ్ళిన కూటమి వేరే, అది ఎన్డీఏ కూటమిగా మేము వెళ్ళున్నాం వెళ్ళున్నాం పోటీ పడున్నాం. ప్రజాక్షేత్రంలో ఆ యొక్క ఖాతాదారులందరి యొక్క విశ్వాసాన్ని పొంది మంచి మెజార్టీతో సుమారు డెబ్బై ఎనిమిది శాతం మెజార్టీతో, ఓట్ షేర్ శాతం మెజార్టీతో గెలవడం కూడా జరిగింది. ఈ బ్యాంకును కూడా అదే రూపంలో తీసుకెళ్లే ఆలోచన ఉన్నప్పుడు మరి అక్కడ ఉన్న పెద్దలందరి యొక్క సంప్రదింపుల మేరకు మరి ఎన్డీఏ కూటమికి సహకరించాలని అందరూ కూడా ఆశీర్వదించడంతో నిన్న కొంతమంది ఆశావాహులు ఉన్నారు.
హలో అన్న, ఒక్క నిమిషం, బయటకు వస్తున్నా, ప్రెస్ మీట్లో ఉన్నాను, ఒక ఐదు నిమిషాలు. ఓకే.
ఆశావాహులు అందరితోటి కూడా వ్యక్తిగతంగా మేమే మాట్లాడి ఈ బ్యాంకుని ఏ విధంగా మేము ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నాం, ఏ విధంగా ఖాతాదారుల యొక్క విశ్వాసాన్ని పొందే విధంగా ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ స్ఫూర్తికి ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా మేమేం చేయబోతాం అన్నది వాళ్ళందరికీ కూడా తెలియజేసినప్పుడు నగరంలో అనేక మంది ఆశావాహులు అందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించి ఈ బ్యాంకు యునానిమస్ అయ్యేందుకు కృషి చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకటి ఎన్డీఏ కూటమిగా మేము కొన్ని సాంప్రదాయాలను కొనసాగించాలన్న ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. అధికారం ఉందన్న అహంతో, అధికారం ఉందన్న ఆలోచనతోటి మేము ప్రవర్తించట్ల. నగరంలో కొన్ని సాంప్రదాయాలు ఏదైతే ఉన్నాయో ఆ సాంప్రదాయాలను ఎవరైతే ప్రవేశపెట్టిన పెద్దలందరినీ కూడా గౌరవిస్తూ కొనసాగించే కార్యక్రమం మేము చేస్తూ ఉన్నాం. అంటే ఓ పక్కన గౌరవాలు ఎక్కడా కూడా, సాంప్రదాయాలు ఎక్కడా కూడా భంగం కలగకుండా, మరో పక్కన ఎన్డీఏ కూటమి యొక్క నాయకత్వాన్ని బలపరిచే విధంగానే మా తాలూకు ఆలోచన ఉంటా ఉంది, కార్యాచరణ కూడా ఉంటా ఉంది. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కైవసం చేసుకున్నాం. చైర్మన్, వైస్ చైర్మన్గా ఏదైతే తెలుగుదేశం పార్టీ చల్లా శంకర్రావు గారిని, పరమేష్ గారిని మేము ఎన్నుకున్నాం. అలాగే ఈరోజు కూడా ఈ బ్యాంకులో, the Jampeta cooperative బ్యాంకులో చైర్మన్గా బొమ్మన జయకుమార్ గారు ఏకగ్రీవంగా నెగ్గడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్గా రొబ్బి విజయశేఖర్ గారు, ఇరువురు కూడా తెలుగుదేశం పార్టీ వారిని ఎంచుకోవడం, అలాగే బీజేపీ నుంచి సీనియర్ నాయకులు, చాలా సీనియారిటీ కలిగిన వ్యక్తి, ఆయన కూడా గెలుపొందడం, అలాగే జనసేన నుంచి కూడా మీరు చూడవచ్చును. మొత్తం తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకత్వంతో ఈ బ్యాంకుని అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటాం. అడిగా మాజీ మంత్రి, అసలు మీరు బీసీ మంత్రిగా అర్హులేనా?
మాజీ మంత్రి.
పక్కనే పోటీ చేస్తున్నారు. ఇక్కడ బీసీ హాస్టల్స్ ఎంత దుస్థితి పరిస్థితిలో ఉన్నాయి. ఏ రోజైనా మీరు వెళ్ళారా? ఏ రోజు మీరు వెళ్ళా? అసలు మీరు మీ మంత్రి శాఖనే మీరు సమర్థవంతంగా నడపని వ్యక్తులు ఇప్పుడు మీరు రాజకీయంగా మాట్లాడే అర్హత ఉందా? ఫైల్స్ ఎందుకంటే దగ్ధం అవుతా ఉన్నాయి అదే పని మీద రాష్ట్రంలో. అధికారుల యొక్క పాత్ర కూడా ఉంది. కేవలం వారు చేసిన తప్పులు బయటికి రాకూడదన్న ఆలోచనతోటి ఈ ఫైల్స్ అన్నింటినీ కూడా దగ్ధం చేస్తూ ఉన్నారు. అది చేయడం వలన రాదు అనుకోవడం వాళ్ళ అవివేకం. ఇప్పటికే మీరు తప్పు చేస్తున్నారు, ఇంకొక తప్పు ఇది చేయడం వలన చాలా ఇబ్బందులు పడతారు. అన్నీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కటిగా మనం ఒక అంశం పట్టుకొని దాంట్లో అవినీతి ఏంటనేది మనం ముందుకెళ్తా ఉంటే ఆ ఫైల్స్ దగ్ధం అయిపోతాయి. Twenty two A free ల్యా ఫ్రీ హోల్డ్ కింద మీరు ఏదైతే ల్యాండ్స్ అన్నింటిని కూడా మీరు కన్వర్ట్ చేస్తున్నారో దాని మీద రీసర్వే చేస్తున్నారంటే కీలకమైన ఫైల్స్ అన్ని దగ్ధం అయిపోతాయి.